అప్పుని వెతుక్కుంటూ వాళ్ళ తమ్ముడు అక్క అక్క అని చెప్పేసి అయితే అలసిపోతూ అప్పు దగ్గరకైతే వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు అయితే ఏంట్రా అంత పరిగెట్టుకుని అంత అలుపుతో వస్తున్నావు, ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు అయితే కళ్యాణ్కి యాక్సిడెంట్ జరిగిందంటక్క, అందుకే ఇంత పరుగెట్టుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ అక్కడి నుండి అయితే హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు అయితే అక్క వెళ్ళక్క త్వరగా వెళ్ళు, ఆ కళ్యాణ్కి ఏమైందో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే పరిగెట్టుకుంటూ హాస్పిటల్కి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ఆగు, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే కళ్యాణ్కి యాక్సిడెంట్ జరిగిందంట, ఎలా ఉందో నేను చూడాలి బావగారు, మీరు నన్ను విడిచిపెట్టండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఏంటి నువ్వు వాడిని చూస్తావా, వాడిని చూడడానికి నీకు ఏం అర్హత ఉందని, నువ్వు వాడి భార్యవా, వాడి లవర్వా, లేదంటే వాడిని ప్రేమిస్తున్నావా, కనీసం ఏమీ లేదు కదా, అయినా నువ్వు వేరే వాడిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నప్పుడు ఇంకో మగవాడిని ఎలా చూడాలనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి అయితే నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే లేదు బావగారు, నేను కళ్యాణ్ని ప్రేమిస్తున్నాను, నా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటాడు. అమ్మయ్య, అప్పు కూడా నన్ను ప్రేమిస్తుంది అన్నమాట, ఇన్నాళ్ళు నాకు చెప్పకుండా దాచుకుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.